మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. సంక్రాంతి సినిమాల గురించి మనం చాలా చెప్పుకుంటాం, కానీ 1961లో విడుదలైనటువంటి సీతారామ కళ్యాణం గురించి తప్పకుండా చెప్పుకోవాలి. సీతారామ కళ్యాణం 1961 సంవత్సరం జనవరి 6న విడుదలైంది. ఎన్టీ రామారావు గారు మొదటిసారిగా ఆ సినిమాకి దర్శకత్వం వహించారు. కానీ టైటిల్స్లో ఆయన పేరు ఉండదు. మా ప్రియ తల్లిదండ్రులకు సమర్పణ అని మాత్రమే ఉంటుంది. దానికి కారణం ఏంటంటే, ఈ కథను తయారు చేసుకుని ఎన్టీ రామారావు గారి కోరిక ఏంటంటే తన గురువు గారైన కేవీ రెడ్డి గారు దర్శకత్వం వహించాలని. కేవీ రెడ్డి గారు స్క్రిప్ట్ అంతా చదివి సినిమా అంతా రావణాసురుడి చుట్టూ తిరుగుతుంది, మరి నీకు పాత్ర ఏది, దాంట్లో రాముడికి ఏమిటి సరైన రోల్ లేదు అని ఆయన అన్నట్టు. అప్పుడు రామారావు గారు గురువు గారు రావణాసురుడి పాత్ర నేనే వేస్తున్నాను అని చెప్పడంతో అది కేవీ రెడ్డి గారికి అంతగా నచ్చలేదు. రామారావు గారు రాక్షసుడి పాత్ర వేయటం అనేది ఆయనకి నచ్చలేదు. దాంతో మాయాబజార్లో శ్రీకృష్ణుడిగా చూపించిన తర్వాత సీతారామ కళ్యాణంలో రావణుడిగా నిన్ను చూపించలేనయ్యా, నేను డైరెక్ట్ చేయలేను అని చెప్పేస్తే అప్పుడు రామారావు గారికి వేరే ఆప్షన్ లేదు, అంటే ఇక వేరే మార్గం లేక ఆయనే దర్శకత్వంలోకి దిగారు. అప్పటికి రామారావు గారు ప్రతి సంవత్సరం కనీసం 7 నుంచి 8 సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నటువంటి సమయంలో సీతారామ కళ్యాణాన్ని ఆయనే దర్శకత్వం వహించారు. ఇది ఎన్ఐటి పిక్చర్స్పై త్రివిక్రమరావు గారు నిర్మించారు. త్రివిక్రమరావు గారు ఏమన్నారంటే, అన్నయ్య నువ్వే రావణాసురుడు రాముడు రెండు పాత్రలు పోషించవచ్చు కదా అని అడిగితే, లేదు లేదు, రాముడి పాత్ర మరొకరు పోషించాల్సిందని చెప్పి అప్పుడు హరినాథుని పాండి బజార్లో చూశారట ఆయన. ఆయనకి నచ్చి హరినాథుని రాముడి పాత్రగా ఎంపిక చేసుకుంటే లక్ష్మణుడిగా శోభన్ బాబు నటించారు. శ్రీ సీతారామ కళ్యాణం చిత్రం మనం చూస్తే ఈ సినిమాకి కథ సమకూర్చింది ఎవరంటే ధనేకుల బుచ్చి కృష్ణయ్య చౌదరి, డిపికే చౌదరి అంటారు. మరి ఆయన సేకరించారో రాశారో కానీ, అంటే రావణ బ్రహ్మే సీతారాముల జననానికి కారణం అనేటువంటి ఒక కథని ఆయన ఎన్టీఆర్ గారికి వినిపించారు. అది నచ్చింది. అది నచ్చి సముద్రాల గారికి చెప్పి మాటలు పాటలు రాయించి ట్రీట్మెంట్ చేయించి సినిమాని రూపొందించారు. సంగీతంలో కూడా ఇందులో మళ్ళీ ఏమైందంటే మొదటగా ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నారు.
ఎక్కడో రాజేశ్వరరావు గారు చాలా సెన్సిటివ్ మైండ్, చాలా సున్నిత మనస్తత్వం. ఆయన కొంచెం నచ్చకపోతే ఆ ప్రాజెక్ట్ వదిలేస్తారు. బహుశా త్రివిక్రమరావు గారి జోక్యం ఎక్కువైనందువల్లనే ఆయన ఈ సంగీత దర్శకత్వం నుంచి తప్పుకున్నట్ట. అప్పటికి 2 పాటలు చేశారు. అది కానరార కైలాసవాస అనేటువంటి పాట ఉంటుంది. అది ఎన్టీ రామారావు గారు శివుణ్ణి ప్రార్థిస్తూ చేసేటువంటి ఒక పాట. ఆ తర్వాత ఆయన తప్పుకున్న తర్వాత అప్పటికే గాలి పెంచల నరసింహారావు గారు సంగీత దర్శకత్వం కొన్ని సినిమాలకు చేసి ఆయన విరమించుకున్నారు. ఎన్టీ రామారావు గారు ఆయన్ని బతిమాలి సంగీత బాధ్యతలు ఆయనకు అప్పగించారు సినిమాకి. అందుకనే కదా శ్రీ సీతారాముల కళ్యాణం చూతం రారండి అనే పాట ప్రతి శ్రీరామనవమి నాడు, ప్రతి శ్రీరామనవమి పందిర్లోనూ, టీవీల్లోనూ, రేడియోల్లోనూ ఎక్కడైనా వినిపిస్తూనే ఉంటుంది. ఆ పాట విన్నప్పుడల్లా మనసు పులకించిపోతూ ఉంటుంది. అందులో జానక్య కమలాంజలి పుటేయ పద్మరాగయతే అనేటువంటి ఒక సంస్కృత పదం ఉంటుంది. దాన్ని సముద్రాల రాఘవాచార్య గారు ఎంత అందంగా చెప్పారంటే, జానకి దోసిట కెంపుల పోగే అని చెప్పి ఆయన అద్భుతంగా దాన్ని వర్ణిస్తారు. మీరు చూడండి, ఆ పాట వింటే అద్భుతంగా ఉంటుంది. అలా సంగీతం ఈ సినిమా ఈ పాటలు మొత్తం దాదాపు 27 పద్యాలు ఉన్నాయి. 27 పద్యాలు ఆయనే చేశారు. శ్రీ సీతారాముల కళ్యాణం చూతం రారండి పాట ఆయనే చేశారు. నేపథ్య సంగీతం ఎంత బాగుంటుందంటే, క్లారినెట్, ఇప్పుడు మనం క్లారినెట్ పెద్దగా వినిపించదు. ఈ సినిమా అంతటా కూడా వయలిన్ క్లారినెట్ అద్భుతంగా వినిపిస్తాయి. అలాగే రావణ బ్రహ్మ కైలాసవాసి పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తూ చివరికి ఉదరం చీల్చి ఆ పేగుల్ని తీసి వీణలా వాయిస్తాడు. మనకి ఒళ్ళు రోమాంచితం అవుతుంది అది వింటుంటే. ఆ వీణ వాయించిన వారు ఏమని శంకర శాస్త్రి గారు. ఆ బిట్టు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమాలో రామారావు గారి ఆహార్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన తర్వాత కాలంలో ఉన్నటువంటి చాలా కంట్రోల్డ్ యాక్షన్ మనం ఈ సినిమాలో చూస్తాం. ఆయన ఎక్స్ప్రెషన్ కానీ డైలాగ్ డెలివరీ కానీ ఎక్కడ అతి కనపడదు. తర్వాత కాలంలో 80లో వచ్చేటప్పటికి కొంత అతిశయ నటన ఉంటుంది. కానీ ఇందులో ఆయన మనిషి కూడా దాదాపు 38, 39 ఏళ్ల వయసులో ఆయన రావణ బ్రహ్మ పాత్ర పోషించారు. ఆయనకి చాలా ఇష్టమైనటువంటి పాత్రగా రావణ బ్రహ్మను ఆయన్ని చెప్తారు.
అయితే ఎందుకు రావణ బ్రహ్మ ఆయన పోషించారు? 1958లో భూకైలాస్ వచ్చినప్పుడు అందులో కూడా ఆయన రావణాసురుడి పాత్ర పోషించారు, మెప్పించారు. అదే సమయంలో కన్నడ భూకైలాస్ చిత్రంలో కూడా కన్నడ నటులు రాజ్ కుమార్ గారు కూడా రావణాసురుడి పాత్ర పోషించారు. అయితే కన్నడ ప్రేక్షకులేమో మా రాజ్ కుమారే బాగా చేశారని, తెలుగు ప్రేక్షకులు మా ఎన్టీఆరే బాగా చేశారు అనేటువంటి ఒక వాదన, లేదంటే వాదోపవాదాలు వచ్చాయి. అవి అన్నగారి చెవిని తాకాయి. అప్పుడు ఆయన రావణ బ్రహ్మ అంటే ఇలా ఉంటాడు, ఇలా చేయాలి అనేటువంటి ఒక కృత నిశ్చయంతో శ్రీ సీతారామ కళ్యాణం చిత్రంలో రావణాసురుడి పాత్ర ఆయన పోషించారు. సినిమా అంతా ఆయన చుట్టే తిరుగుతుంది. నిజం చెప్పాలంటే దాదాపుగా మనకి గంటన్నర తర్వాత కానీ దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయటం, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం అవి సంభవించవు. అంతవరకు రావణాసురుడు పాత్ర, మండోదరి పాత్ర, బి సరోజాదేవి మండోదరి పాత్ర చేశారు. ఆ మండోదరి వారించడం రావణ బ్రహ్మని, రావణ బ్రహ్మని వారించినప్పుడు రామారావు గారు అక్కడ చాలా భార్యని లేవనెత్తేటువంటి, అంటే ఆవిడ కాలు పట్టుకుని బతిమాలుతుంది, మీరు వెళ్ళకండి అంటే, ఇప్పటి సీన్లో ఇట్లా కాలుతో తోసేసినట్టుగా ఉంటుందని ఎన్టీఆర్ గారు ఆయన ఎంత గౌరవం చూడండి, భార్యని లేవనెత్తారు. ఇట్లాంటి సీన్స్ అమోఘంగా ఉంటాయి, సెట్లు కానీ. ఇంకోటి ప్రధానంగా ఇంకోటి ఏమిటంటే ఎన్టీఆర్ గారికి ముందర రెహమాన్ ఈ సినిమాకి కెమెరా దర్శకత్వం చేయాలని చెప్పి అనుకున్నారు ఆయన. ఎందుకంటే మనదేశం చిత్రం నుంచి కూడా మొదటిసారిగా ఎన్టీఆర్ని తెరపై చూపించింది రెహమాన్. సో ఆయనకి రెహమాన్ అంటే ప్రత్యేకమైన అభిమానం. అయితే ఈ సినిమా తీసే సమయానికి ఆయన అందుబాటులో లేకపోవటం వలన రవికాంత్ నగాయిచ్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఒక అవకాశం ఇప్పించమని చెప్పి. అలా అవకాశం రవికాంత్ నగాయిచ్కి దక్కింది. ఇందులో ఆ మాస్క్ షాట్స్ బాగా కనిపిస్తాయి. ఒక 100, ఒక ఎన్టీ రావణ బ్రహ్మ ఒక 100, ఏమంటారు, 100 తలలు మనకి ఆయన అద్భుతంగా చూపిస్తారు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మనకి. ఆ ట్రిక్ ఫోటోగ్రఫీ అంతా కూడా అద్భుతంగా మనకి రవికాంత్ నగాయిచ్ చూపిస్తారు. ఎన్టీఆర్ చిత్రాలకు తర్వాత చాలా కాలం రవికాంత్ నగాయిచ్ పనిచేశారు. మరొక విశేషం ఏమిటంటే కాంతారావు గారు ఈ సినిమాలో నారదుడిగా వేశారు. ఆయన చాలా సీన్స్లో ఉంటారు, కీలక పాత్ర నారదుడు. ఎన్టీఆర్ గారికి కాంతారావు గారు అంటే ప్రత్యేకమైన అభిమానం, సోదరులిద్దరు కూడా, ఎన్టీఆర్ గారికి అలాగే త్రివిక్రమరావు గారికి. అయితే విచిత్రం ఏంటంటే ఈ సినిమా 1960 సెప్టెంబర్లోనే సెన్సారింగ్ అయిపోయిందట. అయితే ఎన్టీఆర్ ఏమనుకున్నారంటే సంక్రాంతి సందర్భంగా దీన్ని రిలీజ్ చేస్తే ప్రేక్షకులకు బాగుంటుందని ఆయన తలపోశారు. అందుకని ఏమిటంటే సెన్సారింగ్ 60 సెప్టెంబర్లో అయిపోయినా దీపావళి సందర్భంగా దీపావళి చిత్రం వచ్చింది. అదే దీపావళి చిత్రంలో కాంతారావు గారు మళ్ళీ అక్కడ నారదుడిగా నటించారు. మళ్ళీ అంటే నారదుడిగా తొలిసారిగా కనిపించింది దీపావళి చిత్రంలో అయినా నటించింది మాత్రం ఆయన శ్రీ సీతారామ కళ్యాణంలోనే. ఈ సినిమా జనవరి 6వ తేదీన విడుదలైనప్పుడు 28 కేంద్రాల్లో విడుదల చేశారు. అన్ని చోట్ల 50 రోజులు ప్రదర్శింపబడింది. 9 చోట్ల 100 రోజులు ఆడింది. అప్పట్లో బెజవాడ శ్రీలక్ష్మి పిక్చర్ ప్యాలెస్లో 175 రోజులు ప్రదర్శించబడింది. దీనికి ఒక ప్రత్యేకమైన అవార్డు వచ్చింది, మెరిట్ సర్టిఫికేట్ లాంటిది, 8వ జాతీయ ఫిలిం అవార్డ్స్లో. ఇందులో పాత్రలు మనం చూసినట్లయితే దశరథుడిగా నాగయ్య గారు నటించారు, మండోదరిగా బి సరోజాదేవి నటించారు. అలాగే పరశురాముడి పాత్ర ఉంటుంది, అది కేవీ శర్మ పోషించారు. శివరావు ప్రత్యేకమైన పాత్రలో కనిపిస్తాడు ఇందులో మనకి. శివరావు పాత్ర చాలా బాగుంటుంది. జనకుడి దగ్గర మనకు చూస్తాం, జనకుడిగా మిక్కిలినేని నటించారు. ఆ చాలా రోజుల తర్వాత బహుశా కస్తూరి శివరావు ఎందుకు అంత గొప్పగా చెప్పుకుంటారు అని అనిపిస్తుంది. అతనిలో ఉన్న ఈజీతం మనం ఈ సినిమాలో చూడొచ్చు. అలా శ్రీ సీతారామ కళ్యాణం చిత్రం యూట్యూబ్లో అందుబాటులో ఉంది, మీరు చూడొచ్చు. చక్కటి ప్రింట్, చాలా బాగుంది, చాలా బాగుంది. సెట్టింగ్స్ కానీ నిర్మాణ విలువలు కానీ రామారావు గారు చూపించినటువంటి ఆ శ్రద్ధ మనకు బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా రావణ బ్రహ్మగా ఆయన నభూతో నభవిష్యతి అన్నట్లుగా అంత బాగా చేసినటువంటి చిత్రం శ్రీ సీతారామ కళ్యాణం. ఏం చెప్పాలంటే ఇప్పటి రోజుల్లో అయితే దీన్ని రెండు పార్ట్గా తీసేవారు. ఎందుకంటే ఈ సినిమా సీతారామ కళ్యాణం తర్వాత పరశురాముడు వచ్చి రాముడితో వాదించి నువ్వు ఈ ధనస్సు ఎత్తు అని చెప్పిన తర్వాత ఆ ధనస్సును కూడా శ్రీరాముడు శివుడి ధనస్సును తీసి ఎత్తేసిన తర్వాత పరశురాముడు ఆ గర్వభంగం చెంది రాముడికి నమస్కరించి తప్పు మన్నించమని వెళ్ళిపోతాడు. సినిమా అక్కడితో ఆగిపోతుంది. రెండో పార్ట్ ఇప్పటి రోజుల్లో అయితే ఆ తర్వాత కథని మళ్ళీ రెండో పార్ట్గా తీసేవాళ్ళు. రావణ వధ వరకు ఆ కథ వెళ్ళేదేమో. అలా శ్రీ సీతారామ కళ్యాణం ఎన్టీఆర్ ఆహార్యం, అలాగే ఆయన సంభాషణలు పలికిన తీరు కావచ్చు, సంగీతం కావచ్చు, అద్భుతమైనటువంటి నేపథ్య సంగీతం. అందరూ హర్నాథు బహుశా శ్రీరాముడుగా నటించారు ఆయన హర్నాథ్ కానీ. సరే, ఇది ఇక మిగిలిన వాళ్ళలో విశ్వామిత్రుడు గారేమో గుమ్మడి నటించారు, దశరథుడు గారేమో నాగయ్య అని చెప్పుకున్నాం. సో ఎవరి పాత్రలు వాళ్ళు చక్కగా పోషించారు. సంభాషణలు ఎంత చక్కగా ఉంటాయంటే చాలా బాగుంటాయి.
సముద్రాల గారు అనగానే ఆయన సంభాషణలు ఎంత అద్భుతంగా ఉంటాయి మనం చెప్పాల్సిన పని లేదు. సో అటు పాటలు, మాటలు, ఎన్టీఆర్ గొప్ప యాక్షను, గాలి పెంచల నరసింహారావు గారి అద్భుతమైన పాట, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి పాట, దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామ అనేటువంటి పివి శ్రీనివాస్ పాడినటువంటి నారదుడిపై చిత్రీకరించినటువంటి ఆ పాట, ముందే చెప్పినట్టు కానరావ కైలాసవాస అనేటువంటి ఘంటసాల అద్భుతంగా పాడారు. అది రాజేశ్వరరావు గారు స్వరపరిచారు ఆ పాట. ఇవన్నీ కూడా అందుకనే శ్రీ సీతారామ కళ్యాణం ఎప్పుడు వచ్చినా సరే అద్భుతంగా ఆడుతుంది. విచిత్రం అనిపిస్తుంది ఏమిటంటే కథేమో రావణుడి చుట్టూ తిరుగుతుంది. రావణుడు ఏ విధంగా సీతారామ జననానికి కారణమయ్యాడు అన్నట్టుగా చెప్తుంటుంది. టైటిల్ మాత్రం శ్రీ సీతారామ కళ్యాణం ఉంటుంది. ఈ శ్రీ సీతారామ కళ్యాణం అన్న టైటిల్ని సజెస్ట్ చేసిన వారు కూడా సముద్రాలట. ఆయన ఈ టైటిల్ పెడితే బాగుంటుంది రామారావు గారు, శ్రీ సీతారామ కళ్యాణం అంటే రామారావు గారు అలాగేనండి అని చెప్పి అదే టైటిల్ ఉంచేశారనమాట. ఒక గొప్ప పౌరాణిక చిత్రం. అంటే సంక్రాంతి అనగానే మనం యాక్షన్ థ్రిల్లర్సు, మాస్ సినిమాలు, లేకపోతే ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనుకునే కాలంలో 1960 దశకంలో 65లో పాండవ వనవాసం వస్తే 61లో శ్రీ సీతారామ కళ్యాణం రావటం విశేషమేమి కాదు. అంటే 60వ దశకం పౌరాణికాలకు అంత ప్రసిద్ధి చెందిందిగా మనం భావించాలి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఇప్పటికీ చాలాసార్లు చూసుంటారు. చూడని వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా శ్రీ సీతారామ కళ్యాణం చూడండి. రావణ బ్రహ్మగా ఎన్టీఆర్ గారు అద్భుత అని చూడంగానే మనకి ఒక గూస్ బంప్స్ అంటాం కదా, ఒళ్ళంతా రోమాంచితం అవుతుంది. పాటలు విన్నా, ముఖ్యంగా చివరి పాట నేనైతే ఆ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అన్నప్పుడు నాకు ఒడలు పులకరించింది అంటారు కదా, అలాంటి అనుభూతి నేను పొందాను. ఇది శ్రీ సీతారామ కళ్యాణం. అంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత అయిపోయినా కూడా సంక్రాంతి చిత్రాల గురించి ఒకటి రెండు మాటలు చెప్పాలన్నప్పుడు ఈ సినిమా నేను చూడటం తటస్థించింది. అందుకని మీకు ఆ విషయాలు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు శ్రీ సీతారామ కళ్యాణం సంబంధించి మీకేమన్నా ఇంకా అదనపు సమాచారం తెలిసిన ఇన్పుట్స్ ఇంకా సినిమాకి సంబంధించి మీకు తెలిసిన తప్పకుండా మీరు కామెంట్స్లో పోస్ట్ చేయండి. దానివలన మిగిలిన వాళ్ళు కూడా ఆ సినిమా గురించిన అనేక విశేషాలు తెలుస్తాయి. సెలవు తీసుకుంటాను. నమస్కారం.